వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు పొడిచారో చెప్పు. వాళ్ళు వెన్నుపోటు పొడిచి నీ దగ్గరే ఉన్నారు, నువ్వే కొనుక్కుంటున్నావు డబ్బిచ్చే. ఇది పద్ధతి కాదు కదా. నీ జోలికి మేము రావడంలా. జాగ్రత్తగా ఉండి అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయిపోయినావు, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి. ఒకప్పుడంతా మనం మంచి మిత్రులమే కదా, మంచి స్నేహితులమే కదా. ఈ నెల్లూరు జిల్లాలో ప్రభాకర్ రెడ్డి గారిని నేను కోవూరు నియోజకవర్గంలో తిప్పినట్టు ఎవరున్నా తిప్పారా అమ్మా? ప్రతి కార్యక్రమానికి నేనే కదా అన్నను పిలిచి ఆయన చేతుల మీదుగా పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ చేయించాను కదా. మర్చిపోయావా తల్లి? చెప్పు, ఎందుకంత ఆవేశం, ఎందుకు మాట్లాడుతున్నావు? వద్దమ్మా, ఆపేసాయి. ఎమ్మెల్యేగా తిరిగి ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గర పెట్టుకో తల్లి. వాళ్ళని బలి చేసేసావు, ఒక విధంగా అన్యాయం అయిపోయినారు వాళ్ళంతా. ఈ బ్రోకర్లు ఈ మధ్యలో మా పార్టీలో నుంచి చేర్చుకున్న వాళ్ళు నీ దగ్గర చేరి అన్యాయం అమ్మా, అది తప్పు చేస్తున్నావు అమ్మా. అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఈరోజు ఇళ్లలో నుంచి బయటకు రావడంలా, మాట్లాడలేకపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు పాపం. వాళ్ళ బాధ ఆవేదన అంతా ఇంత కాదు. ఇన్ని లోపాలు మీరు పెట్టుకొని మేమేదో ప్రతిపక్షంలో ఉండి ఒక కార్యక్రమం పెట్టుకొని విజయవంతం చేసుకుంటే కోవూరులో మీ కడుపు మంటేంది? ఎందుకు మాట్లాడావు నిన్న బుచ్చిరెడ్డిపాలెంలో ఆ మాటలు? బాగలేదు. అప్పుడే మర్చిపోయినారా ప్రభాకర్ రెడ్డి గారు? అందరం కూడా ఎంత బాగున్నాము. మీరు వెన్నుపోటు పొడిచి జగన్ గారికి మీరు వెళ్ళిపోయినారమ్మా తెలుగుదేశం పార్టీలోకి. చంద్రబాబు నాయుడు మీ ఆయన్ని అవమానించిన రోజులు మర్చిపోయినావా? ఇవన్నీ మర్చిపోయినారు మీరు. ఎందుకంటే అధికారం ఉంది, ఎమ్మెల్యే అయిపోయినావు, ఎంపీ అయిపోయినావు. ఈరోజు పాత మిత్రులని పాత స్నేహితులని అందరినీ కూడా విమర్శలు చేస్తున్నావు. వద్దమ్మా, ఆపేసేయి. నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లో తిరుగు తల్లి. ఈ ఆవేశాలు ఈ కోపాలు ఇవన్నీ పనికిరావు రాజకీయాల్లో. ఒకవేళ రాజకీయం నేర్చుకోవాలనంటే రాజకీయాల్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళని పెట్టుకొని ట్యూషన్ చెప్పించుకోమ్మా, అప్పుడైనా కొంత అవగాహన వస్తుంది మీకు.